లేదా కొంత అమ్మకు బాగాలేదు.
సార్ ఎక్కువ మంది వెళ్ళకండి ప్లీజ్.
Sandupatla Shruti.
ठीक है, ठीक है।
159.
ఇస్లాంపురం.
Sandupatla Lavanya.
పోతావా?
Sandupatla Lavanya. Yes sir.
Nallagandla Rama.
Yes sir.
Harish జరుగు కొంచెం.
Next 251.
251.
Pallikonda Lakshmi.
Yes sir. Pallikonda Lakshmi.
భారత రాజ్యాంగంలో ప్రధానంగా ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అసెంబ్లీ, పార్లమెంట్ నిర్వహించడం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ స్థానిక సంస్థల ఎన్నికలు, telangana రాష్ట్రంలో నగరపాలక అదేవిధంగా పురపాలక సంఘ ఎన్నికలు జరుగుతున్నాయి. రాజ్యాంగం కల్పించినటువంటి ఓటు హక్కును అది బాధ్యతగా వినియోగించుకోవాలని చెప్పని ఈరోజు ఓటు వేయడం జరిగింది. అందరికీ చేసిన విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ మీ మీ ఓట్లను తప్పకుండా వినియోగించుకోవాలా. ఎంత కష్టమైన ఇబ్బంది అయినా కానీ జరగబోయేటువంటి 5 సంవత్సరాల ఈ పురపాలక సంఘ నగర సంఘ పరిపాలనకు ఆర్థిక పరిపుష్టితో స్వయం పాలనతో ముందుకెళ్ళేటువంటి సంస్థలు కనుక మంచి ప్రజలు ఎన్నుకునే అవకాశం వచ్చింది మనకు. ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో పాల్గొని విజ్ఞప్తి చేస్తారు. ధన్యవాదాలు.